Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మనకి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాలో కురవబోతున్నాయి, అయితే ఈ వర్షాలని మనకు ఈ అల్పపీడనం ద్వారానే మనకు కురవబోతున్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే AP లో పలు జిల్లాల్లో మనకు నేడు వర్షాలు పడతాయని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక్కడ మనకు మధ్యాహ్నం నుండి ఇక్కడ క్లైమేట్ అయితే మారిపోతుంది. ఏ జిల్లాలో పడతాయి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మనకు పిడుగులు కూడా అయితే మనమైతే చూడవచ్చండి ఈ వర్షాలతో పాటుగా. అలాగే ఈ వర్షాలు మనకు భారీగా అయితే కురుస్తాయని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. మనకు పొలాల్లో ఎవరైతే పనులు చేస్తారో అలాంటి వాళ్ళు, వ్యవసాయ కూలీలు కానివచ్చు, అలాగే పశువుల కాపర్లు కానివచ్చు, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకు పిడుగులు వీళ్ళే బయట తిరుగుతారు కాబట్టి, సో పిడుగులు పడితే కనుక వీళ్ళకు ప్రాణానికి ప్రమాదం కాబట్టి, సో మనకు వాతావరణ శాఖ అయితే వీళ్ళకు అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఈ జిల్లాలో అయితే మనకు అయితే వర్షాలు అయితే మనకు మరో 3 రోజుల వరకు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెప్తున్నారు. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.